ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలా, బీజేపీ ప్రభుత్వానికి ఒత్తాసు పలుకుతున్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీతో పాటు బీజేపీ పార్టీకి ఏ పార్టీ ఏ పార్టీ ఏ పార్టీ రాజకీయాలకు మద్దతు ఇస్తాయో ఆ బీజేపీ పార్టీ అభ్యర్థులను ఓడించాలనే ఉద్దేశంతో ఇండియా కూటమి కర్నూలు పార్లమెంటు అభ్యర్థిగా కామ్రేడ్ పి రామచంద్రయ్య గారిని కూడా ఎన్నికల బరిలోకి దింపుతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పార్లమెంట్ అభ్యర్థి గారు కామ్రేడ్ పి రామచంద్రయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ముందే చెప్తే అయిపోతుంది కదా. ఈ సంవత్సరం జరుగుతున్న దేశ మన అత్యున్నతమైన పార్లమెంటుకి జరుగుతున్న ఎన్నికలు, అదేవిధంగా మన రాష్ట్రంలో పార్లమెంటుతో పాటు నాలుగు రాష్ట్రాలకి అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. అయితే ఈసారి జరుగుతున్న ఈ ఎన్నికలు చాలా ప్రధానమైనవి. ఎందుకనంటే కేంద్రంలో ఉండే నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు మొత్తము దేశ సమైక్యతకి, సమగ్రతకి, అదేవిధంగా unity and integrity and the same time secularism, లౌకికవాదానికి కూడా ఈరోజు చాలా ప్రమాదకరమైన పరిస్థితి వచ్చింది. ఎందుకనంటే ఆయన ఈ దేశంలో ఉండే ప్రజల్ని విభజించి ఓ విభజన రాజకీయాలని నడుపుతున్నారు. మొత్తం దేశంలో ఉండే మెజారిటీ ఉంటున్న హిందువుల ఓట్లని కొల్లగొట్టి తిరిగి అధికారంలోకి రావాలనుకుంటున్నాడు. మెజారిటీ ప్రజలు హిందువులు ఉన్న మాట వాస్తవమే. అయితే కేవలం హిందువులే లేరు ఈ దేశంలో. హిందువులు, ముస్లింలు, జైన్లు, క్రిస్టియన్లు, బౌద్ధులు, సిక్కులు, అనేక మతాల వాళ్ళు ఉన్నారు. అందుకే మన దేశం, మన రాజ్యాంగం కులాతీత మతాతీత సెక్యులర్ స్టేట్మెంట్. దీనికి ఈరోజు మరి నరేంద్ర మోడీ ప్రభుత్వమే దీన్ని గండికొట్టి ఆ పద్ధతుల్లో దేశ ప్రజలు విభజించి విభజన రాజకీయాలు నడుపుతున్నారు. దీన్ని ప్రధానంగా ముఖ్యంగా మేము ఈరోజు ఇండియా కూటమిలో భాగస్వాములుగా ఉంటున్న మరి కాంగ్రెస్, వామపక్ష పార్టీలు, సిపిఐ, సిపిఎం అందరూ కూడా దీన్ని గట్టిగా వ్యతిరేకించి ఈ కాపాడాల్సిన బాధ్యతని భుజస్కంధాల మీద వేసుకోవడం జరిగింది. అంతేకాదు, బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ ఈరోజు ఆయన పరిపాలన ఎట్లుందనంటే ఒక నియంతృత్వ పోకడల వైపు ఈ పరిపాలన సాగుతుంది. ఉంటే తన ఎమ్ముడు ఉండాలా, లేదంటే జైల్లో ఉండాలనే పద్ధతుల్లో ప్రతిపక్ష పార్టీల నాయకులను కూడా జైలు పంపించే కార్యక్రమం ఆయన తీసుకున్నాడు. ఇది ఏమాత్రం కూడా ప్రజాస్వామ్యంలో మరి హర్షించదగ్గ విషయం కాదు. ఇది ఎవరు కూడా మరి దీన్ని వెంటనే ఖండించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఢిల్లీలో ఉంటున్న ఢిల్లీ ముఖ్యమంత్రినే ఆయన జైల్లో పెట్టినాడు. ఇతరులు కూడా సిబిఐ పేరుతోన, ఈడీ పేరుతోన రకరకాల పేరుతో వేధిస్తున్నారు. ఇది ఏమాత్రము అందరూ కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం. అంతేకాదు, ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వము వాళ్ళు ఎన్నికల ముందు వచ్చి వాళ్ళు ఇచ్చిన అనేక వాగ్దానాలు ఉన్నాయి. ప్రధానంగా వాళ్ళు చెప్పింది ఏమనంటే ప్రతి సంవత్సరము రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఆ లెక్కనేస్తే పది సంవత్సరాలు అయింది, ఇరవై కోట్ల ఉద్యోగాలు రావాలి. అంతేకాదు, వస్తున్న మొత్తం అంతా కూడా నెల రోజుల్లోనే, వంద రోజుల్లోనే ధరలు తగ్గిస్తామంట. ధరలు ఏం విపరీతంగా పెరిగిపోతుంది. అదేవిధంగా ఇతర దేశాల్లో ఉంటున్న నల్లధనాన్ని అంతా తీసుకొచ్చి మన దేశంలో ఉండే ప్రతి పౌరుని అకౌంట్లో పదహైదు లక్షల రూపాయలు జమ చేస్తామంట. పదహైదు లక్షలు కాదు కదా, పదహైదు రూపాయలు కూడా ఆయన జమ చేసింది. ప్రధానంగా ఈరోజు నిరుద్యోగ సమస్య తీర్చకపోగా ఉన్న ఉద్యోగాలు ఊడగొట్టే పద్ధతుల్లో ప్రభుత్వ రంగంలో ఉండే అన్ని సంస్థలను కూడా కార్పొరేట్ శక్తులకు, ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తున్నాడు. అన్ని రకాలుగా ఇంతకుముందు ఉండే ప్రధానులు, ప్రతి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ టైం దగ్గర నుంచి అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఒక ప్రభుత్వ రంగ స్థాన సంస్థను ఏర్పాటు చేసినారు. ఈ అన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తున్నారు. చివరికి మన రాష్ట్రంలో ఈరోజు చూస్తున్నాం, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. మరి దీనికి తోడు ఈరోజు మన రాష్ట్రానికి కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో ప్రధానంగా అధికారంలో ఉన్న వైసీపీ, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా మన రాష్ట్ర విభజన జరిగినప్పుడు మరి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అనేక వాగ్దానాలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వానికి. ప్రధానంగా ప్రత్యేక హోదా, అదేవిధంగా మరి వెనకబడిన ప్రాంతాలు రాయలసీమ, ఉత్తరాంధ్రకి ప్రత్యేక నిధులు, మరి ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే మనకి పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా గుర్తించి దానికి నిధులు ఇవ్వడం, తర్వాత మనకు రాజధాని, ఇవి ఏ ఒక్కటి కూడా మనకు పూర్తి కాలేదు. పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు, ప్రత్యేక హోదా రాలేదు, అదేవిధంగా మన రాష్ట్రానికి రాజధాని ఏదో తెలియదు. ఇట్లాంటి చాలా పరిణామాలు మన రాష్ట్రం ఎదుర్కొంటుంది. ముఖ్యంగా అధికారంలో ఉన్న వైసీపీ, ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఈరోజు ఒకరికొకరు ఇక్కడ మరి వాళ్ళ మీద వీళ్ళు బుర్ర జల్లుకోవడము, విమర్శించుకోవడం చూస్తున్నాం. కానీ అయితే ఇద్దరు కూడా అక్కడ ఢిల్లీకి పోయి నరేంద్ర మోడీ ముందు వాళ్ళంతా కూడా మోకరిల్లుతున్నారు. ఎందుకనంటే నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన ఏ బిల్లులు కూడా ఇద్దరు వాళ్ళు ఆమోదిస్తున్నారు. విచిత్రం ఏమనంటే ఆ ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ వాళ్ళు మరి వాళ్ళు రాష్ట్రపతి ముర్ముని వాళ్ళ క్యాండిడేట్కి పెట్టినారు. బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లోనన్నా ఒకటి రెండు ఓట్లు వ్యతిరేకంగా పడినాయి. అయితే బీజేపీకి ఒక్క సీటు కూడా లేదు ఇక్కడ మన రాష్ట్రంలో, ఒక ఎమ్మెల్యే లేడు. అయితే టోటల్గా మొత్తం ఎమ్మెల్యేలంతా వాళ్ళ క్యాండిడేట్కి గుద్ద మరి వాళ్ళందరూ కూడా ఓట్లు వేయడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఈ ఇద్దరు కూడా బీజేపీ వెంబడి ఉంటున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన విషయం. అందుకే ఈరోజు ఇండియా కూటమిగా మరి అక్కడ ఈ బిజెపి హటావో దేశ్కి బచావో అనే నినాదంతో మేము ముందు పోతున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో బీజేపీ బీజేపీని బలపరుస్తున్న రాజకీయ పార్టీని కూడా ఓడించాలని చెప్పి నిర్ణయం చేసినాం. మరి బీజేపీ ఇక్కడ అనుకుంటారు మన వాళ్ళు, బీజేపీ ఎక్కడుంది మన రాష్ట్రంలోనే? బీజేపీ ఇండైరెక్ట్గా ఉంది. బీజేపీ అంటేనే బి అంటే బాబు, చంద్రబాబు, పి జే అంటే జగన్మోహన్ రెడ్డి, పి అంటే పవన్ కళ్యాణ్. ఈ రూపంలోన ఈ రాష్ట్రంలో ఉంటున్నారు. అందుకోసం భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీని బలపరిచే ఈ మూడు పార్టీలు ఓడించాలని చెప్పి మేము ఇండియా కూటమిగా, వామపక్ష పార్టీగా, భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ రాష్ట్ర ప్రజలందరినీ, ఓటర్లందరినీ కూడా మేము అపీల్ చేస్తున్నాం. P Ramachandraiah, C P I state secretariat member.
Madhu hospital Adoni పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U.